నమస్తే అండి. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ఈ దేవకాంచనం చెట్టును వీడియోలో చూపిస్తున్నాను. తెలుగులో దేవకాంచనం మరియు కాంచనం అని, తమిళంలో పెరుమంతరై మరియు పెరుమందారై అని పిలుస్తారు. హిందీలో కచ్నాల్, కచ్నల్ అని, సంస్కృతంలో దేవకాంచన్ అని, సైంటిఫిక్ నేమ్ bauhinia purpurea అని పిలుస్తారు. purple orchid tree ఒక అన్యదేశ ఉష్ణమండల చెట్టు. ఇది చాలా కాలం పాటు వికసిస్తుంది. ఈ పుష్పాలు సువాసన గల క్లాసిక్ ఆర్కిడ్ వంటి పుష్పాలు. శరదృతువులో ఆకులు రాలడానికి ముందు ఈ చెట్టు అనేక ఆకర్షణీయమైన మరియు ఆహ్లాదకరమైనవిగా ఉంటాయి. పుష్పాలు రేకులు ఒక ఆర్చిడ్ను పోలి ఉండేలా అమర్చబడినట్టు ఉంటాయి. పుష్పాలు సెప్టెంబర్ నుండి జనవరి వరకు వికసిస్తాయి. అలాగే కొన్ని చెట్లు ఈ కుటుంబానికి చెందిన మరొక రకమైన పుష్పాలు తెల్లటి రంగులో పూస్తాయి. ఈ చెట్టు పుష్పాలు అలంకరణ కోసం ఎక్కువగా పెంచుతారు. ఇందులోని కొన్ని భాగాలను ఔషధాల కోసం వైద్యపరంగా ఎలా ఉపయోగపడతాయంటే, లేతగా ఉన్న ఆకులను కోరింత దగ్గు, ఉదర సంబంధిత వ్యాధులు నివారణకు ఉపయోగించబడుతుంది. అలాగే చర్మం పైన వాపులు, గాయాలు, నోటిపూత సమస్యలకు పౌల్టీస్ తయారీలో కూడా ఉపయోగించబడతాయి. అలాగే ఈ చెట్టు సాంప్రదాయకంగా డ్రాప్సీ నొప్పి, రుమాటిజం మరియు మూర్ఛ వ్యాధులకు సెప్టిసిమియాలో ఉపయోగించబడుతుందని వైద్యులు చెబుతున్నారు. ఔషధ ప్రయోజనాలున్న దేవకాంచన మొక్క ఆయుర్వేద చికిత్సలో చాలా ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉన్న మూలికల చెట్టు. పుష్పాలు, ఆకులు మరియు బెరడు అన్ని ఔషధ గుణాలున్నవే. డయేరియా, చర్మ వ్యాధులు, మధుమేహం, హెమరాయిడ్స్ వంటి వ్యాధి సమస్యలకు చికిత్సగా ఆయుర్వేదంలో ఉపయోగించబడతాయి. అలాగే మొలలు సమస్యలకు ఈ పుష్పాలను సేకరించి ఎండబెట్టిన తర్వాత దంచి చూర్ణంలా చేసుకుని పొడిని సమానంగా మోతాదులో పటిక బెల్లం ఒక పాత్రలో వేసి నిల్వ ఉంచి ప్రతిరోజు అర చెంచా మోతాదులో తీసుకుంటే మొలలు తగ్గుతాయని వైద్యులు చెబుతారు. అలాగే ఈ ఆకుల కషాయం తలనొప్పిని తగ్గిస్తుంది. ఆకులను ముద్దగా నూరి రసం తీసి చర్మంపై పుండ్లు, గాయాలు ఉన్న చోట రాస్తే త్వరగా మానిపోతాయి. మరియు శరీరంపై దురదలు, తామర వంటి సమస్యలకు కూడా ఈ ఆకు మిశ్రమాన్ని రాస్తే మంచి ఫలితం ఉంటుందని పేర్కొనబడి ఉంది.